హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు కామెంట్ చేయండి నాకు ఎప్పటిలాగే అయితే. అండ్ ఈరోజు వీడియో టైటిల్ చూశారు కదా. అండ్ మీకు ఒక పర్సన్, అది ఎవరైనా కావచ్చు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ, నువ్వు ఇలా ఉండు అలా ఉండు, ఇది చెయ్యొద్దు అది చెయ్యొద్దు అని చెప్పటం మానేశారంటే మాత్రం మీకు ఒక విషయం తెలిసిపోవాలి అనమాట. అంటే రెగ్యులర్గా చాలామంది లైఫ్లో జరుగుతూ ఉంటుంది, రిలేషన్షిప్లో మెయిన్గా చెప్తున్నాను. సో అండ్ ఎప్పుడు కొంతమంది కమెంట్ చేస్తూ ఉంటారనమాట, అబ్బాయి కానీ అమ్మాయి కానీ, సో నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు, నువ్వు ఎందుకు అక్కడికి వెళ్తున్నావు, ఇంత టైం ఎందుకు అయింది, అంత టైం ఎందుకు అయింది, నువ్వు ఎందుకు నా టెక్స్ట్కి రిప్లై చేయలేదు, సో ఇట్లా I think నువ్వు గుర్తొస్తున్నావు, ఇట్లా సంథింగ్ చెప్తూ ఉంటారనమాట అబ్బాయిలు అమ్మాయిలు. బట్ అలా చెప్తున్నప్పుడు కొంతమందికి ఏమనిపిస్తూ ఉంటుందంటే అది ఏంటో ఒక టార్చర్ లాగా ఫీల్ అవుతారనమాట కొంతమంది. ఏంటి తను ప్రతి ఒక్కటి ఇలా అడుగుతూ ఉంటారు, ప్రతి ఒక్కటి చెప్పాలి అంటారు, ఏంటి ఇదంతా అని ఒక డైనమా కొంతమందికి వస్తూ ఉంటుంది అనమాట. కొంతమందికి ఎలా అనిపిస్తుంది అంటే ఏంటి ఏదో డౌట్ పడుతున్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు అని కూడా కొంతమందికి అనిపిస్తూ ఉంటుంది, డెఫినెట్లీ అనిపిస్తుంది అనమాట. కానీ అర్థం చేసుకోకుండా ఒకనొక టైంలో అనిపిస్తూ ఉంటుంది, అరే ఏంట్రా వీడి గోలా అని చెప్పేసి, లేదా అరే ఏంటి దీని బాధ అని అనిపిస్తూ ఉంటుంది కదా, కామన్గా చెప్పండి అనిపిస్తుంది అనమాట. కానీ గాయస్ మీరు నిజంగా నమ్మండి, అలా మాట్లాడే వాళ్ళల్లోనే నిజమైన ఇష్టం ఉంటుంది అనమాట. సో అండ్ ఒక చాలా సిల్లీగా అసలు నిజంగా సింపుల్గా యాక్చువల్లీ చెప్పాలి అంటే తెలుసుకోవచ్చు ఆపోజిట్ పర్సన్ అసలు ఎంత మనల్ని ఇష్టపడుతున్నారు, ఇది ఫేకా రియల్ అని అసలు ఏంటో తల బద్దలు కొట్టుకుంటారు కొంతమంది. నాకు నిజంగా అర్థం కాదు, అసలు చాలా సింపుల్గా తెలిసిపోతాయి అన్నమాట. మీరు ఏం చేయొద్దు అసలు వాళ్ళు మాట్లాడే విధానం, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది ఆటోమేటిక్గా మనకు కన్ఫర్మ్ అయిపోతుంది. వాళ్ళు ఏంటి, వాళ్ళ క్యారెక్టర్ ఏంటనేది డిసైడ్ చేయడం పెద్ద కష్టమైతే కాదు. అండ్ కాకపోతే ఇది చాలామందికి తెలియట్లేదు అనమాట. సో నిజంగా మిమ్మల్ని ఒకరు కొడుతున్నారంటే కొట్టమని కాదు, I think మిమ్మల్ని ఏదో మిమ్మల్ని మారమని ఒక దెబ్బ కొట్టినా, లేదా నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావు అని నిన్ను కసిరినా, నువ్వు ఎందుకు నాకు కాల్ చేయలేదని చెప్పినా, లేదా నా టెక్స్ట్కి ఏంటి రిప్లై చేయలేదు అని ఇట్లా మాట్లాడే వాళ్ళల్లో నిజాయితీ ఉంటుంది అనమాట. హానెస్ట్గా చెప్తున్నాను, వాళ్ళు మనసులో ఏది దాచుకోరు అండ్ ఓపెన్గా మాట్లాడేస్తారు, ఓపెన్గా గొడవ పెట్టేసుకుంటారు, ఓపెన్గా ఏడుస్తారు, ఓపెన్గా సారీ కూడా చెప్తారనమాట వాళ్ళు. సో మనసులో ఏ కల్మషం పెట్టుకోరు వాళ్ళు. బట్ అలాంటి వాళ్ళని చాలామంది ఏమంటారు, గర్వంతోనో I think పొగరుతోనో, లేకపోతే వేరే వేరే నేనేదో రిచ్ అనే ఒక ఫీల్తోనో గుడ్ పర్సన్ని డిలే చేసేసి దూరం పెట్టేస్తున్నారు అనమాట. అంటే దూరం పెట్టిన తర్వాత అంటే ఎలా జరుగుతుంది ఆ టైంలో అంటే మీరేం దూరం పెట్టాల్సిన అవసరం లేదు, ఈ గుడ్ పర్సన్ ఎవరైతే ఉంటారో వాళ్ళే ఒకరోజు మిమ్మల్ని దూరం పెడతారు. ఎందుకంటే వాళ్ళకి ఏదైనా చెప్పి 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 విరక్తి వస్తుందన్నమాట, మీరు అసలు మారటం లేదు, ఎంత చెప్పినా ఇలాగే ఉంటున్నారు అని, లేదా మీ మాటలతో వాళ్ళని ఏమైనా హర్ట్ చేస్తున్నారేమో, ఏంటి నువ్వు ప్రతిసారి ఇలా అని చెప్పేసి అనటం వల్ల వాళ్ళు హర్ట్ అవ్వటం వల్ల కావచ్చు. ఇలాంటివి రెగ్యులర్గా మీ లైఫ్లో ఎక్కువగా జరుగుతున్నట్లయితే వాళ్ళకి అనిపిస్తుంది ఇక సో నా ప్రేమ వాళ్ళకి టార్చర్లా అనిపిస్తుందేమో, సో నా ఇష్టం వాళ్ళకి అసహ్యంగా అనిపిస్తుందేమో లేదా వాళ్ళు నన్ను ప్రతిసారి తిట్టుకుంటున్నారు నేను ఇలా అడగటం వల్ల అని కానీ, లేదా నేను ఎంత చెప్పినా కూడా ఈ పర్సన్లో అసలు చేంజే రావటం లేదని కానీ ఒకరోజు సైలెంట్ అయిపోతారు గైస్, నిజంగా చెప్తున్నాను. బట్ వాళ్ళు ఎప్పుడైతే అలా సైలెంట్ అయిపోయి మిమ్మల్ని క్వశ్చన్ చేయటం మానేస్తారో మీరు వాళ్ళని కోల్పోయినట్టే ఇక. ఎందుకంటే కొంతమందికి ఉన్నప్పుడు వాళ్ళ వాల్యూ తెలియదు అనమాట. చాలా చీప్గా చూస్తుంటారు, తీసి పారేస్తూ ఉంటారు, చులకన చేసి మాట్లాడుతూ ఉంటారు, అలుసుగా ఉంటారనమాట. అంటే ఒక పర్సన్ మనకి 24 అవర్స్ అవైలబుల్గా ఉంటున్నారు, మన కోసం ప్రాణం పెట్టేస్తున్నారు, మనం అంటే కేర్ తీసుకుంటున్నారంటే ఎందుకు వస్తుందో తెలియదు ఆపోజిట్ పర్సన్కి. గర్వం తలకెక్కిపోతుందో ఏమో, సో ఈ పర్సన్ ఏం చేసినా మన దగ్గర పడుంటారులే అనిపిస్తుందో ఏమో, కానీ చాలా కేర్లెస్గా బిహేవ్ చేస్తారు ఆపోజిట్ పర్సన్ అనమాట. మీకు తెలుసో లేదో కానీ అలా కేర్లెస్గా బిహేవ్ చేస్తూ మీరు ఉన్నారనుకోండి, ఒక మంచి పార్ట్నర్ని మిస్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఈ రోజుల్లో మీరే చెప్పండి గాయ్స్, అసలు ట్రూ లవ్ అనేది చాలా తక్కువైపోయింది. నేను ఎప్పుడు లవ్ టాపిక్స్ చెప్పినా కూడా ఇప్పుడు చెప్తున్నాను, ట్రూ లవ్ చాలా తక్కువైపోయింది అనమాట. చాలామంది మోసాలు చేయడము, అబద్ధాలు ఆడటం, మల్టిపుల్ రిలేషన్స్ మెయింటైన్ చేయడం, ఇవన్నీ చాలా ఎక్కువైపోయాయి. ఇలాంటి జనరేషన్లో నీకు ఒక ట్రూ లవ్ దొరికింది అంటే దాన్ని మిస్ చేసుకుంటే నీ అంత దరిద్రులు ఇంకొకరు ఉండరు. ఉన్నప్పుడేమో విలువ తెలియదు. సో అండ్ ఒకరిని మనం కోల్పోయాక అప్పుడు తెలుస్తుంది అనమాట. గుర్తుపెట్టుకోండి, వన్స్ మనం వాళ్ళని కోల్పోయిన తర్వాత మళ్ళీ ముందులా ఉండటం అనేది చాలా కష్టమవుతుంది. మేబీ మీ లైఫ్లోకి వచ్చినా కూడా ముందున్నట్టయితే ఉండదు అనమాట. వన్స్ మనం హర్ట్ చేసి బాధ పెట్టి ఒకరిని దూరం పెట్టేసాము అనుకోండి, బట్ ఆ దూరం దూరంగానే అయిపోతూ ఉంటుంది. మేబీ బై ఛాన్స్ మీ లక్ బాగుండి మీ లైఫ్లోకి వచ్చినా కూడాను ముందులా ఉండదు, అస్సలు ఉండదు. బట్ ఆ చేంజ్ మీరు గమనిస్తారు అనమాట. అండ్ మనల్ని ఒక మంచి దారిలో పెట్టాలని చెప్పేసి మనకి మంచి మాటలు చెప్పేవాళ్ళు, మనల్ని కమాండ్ చేసేవాళ్ళు, మన పైన ప్రతీది కేర్గా చూసుకునే వాళ్ళు దొరకటం చాలా కష్టం. బట్ అలాంటి వాళ్ళని మీరు దూరం చేసుకున్నారనుకోండి, ఆ తర్వాత మీరే ఒకరోజు చాలా ఫీల్ అవుతారనమాట. సో ఆ టైంలో నేను ఇలా చేశానని రిగ్రెట్ ఫీల్ అవుతారు మీరు, డెఫినెట్లీ చెప్తున్నాను. బట్ మీ లైఫ్లో అలాంటి పర్సన్ ఎవరైనా ఉన్నట్లయితే కూడాను, అంటే ప్రతిదీ నువ్వు చెప్పాలి నాకు, ఎక్కడికి వెళ్తున్నావు, అలాగే ఎప్పుడు వస్తున్నావు, అండ్ తర్వాత సో నువ్వు ఇలా చేస్తే బాగుంటుంది కదా, నువ్వు అలా చేస్తే బాగుంటుంది కదా, సో అండ్ నేను నీకున్నాను కదా, ఎందుకు ఏడుస్తున్నావు, ఇట్లాంటి మాటలు చెప్పేవాళ్ళు చాలా కరువు అయిపోయారు ఈ రోజుల్లో. బట్ అలాంటి పర్సన్ ఉంటే మాత్రం వాళ్ళని దూరం చేసుకోమాకండి. అండ్ దూరం చేసుకున్నారంటే నేను చెప్పాను కదా, మీ బ్యాడ్ లక్ అది. I mean రెస్పాన్సిబిలిటీగా మిమ్మల్ని ఫీల్ అయ్యే వాళ్ళు, మీకోసం ఏడ్చే వాళ్ళు అయితే దొరకటం కష్టం. బట్ ఇది కొంతమందికి తెలియక జరుగుతుంది కాబట్టి నేను చెప్తున్నాను. అండ్ తెలుసో తెలియక మీ లైఫ్లో మేబీ ఇలా అంటే పర్సన్ ఒక మంచి పర్సన్ ఉంటే మీరు ఒకవేళ మేబీ నెగిటివ్గా కానీ వాళ్ళని కొంచెం తక్కువ చేసి చూడటం కానీ, అలుసుగా మాట్లాడటం కానీ అండ్ ఇలాంటివి చేస్తున్నట్లయితే స్టాప్ చేసేసేయండి, ఇప్పుడే స్టాప్ చేసేసేయండి. లేదంటే ఆ తర్వాత మీరు ఫీల్ అవ్వాల్సి వస్తుంది అనమాట. అండ్ ఎప్పుడు కూడాను మన లైఫ్లో చాలామంది ఏంటంటే అంటారు కదా, అదృష్టం ఒక్కసారే తలుపు కొడుతుంది, దురదృష్టం తలుపు తీసే వరకు కొడుతూనే ఉంటుంది అని. సో అలాగే ఒక మంచి లైఫ్ పార్ట్నర్ మన లైఫ్లోకి వచ్చినప్పుడు మనం తెలుసో తెలియకో మిస్టేక్స్తో దూరం చేసుకున్నాము అనుకోండి, బట్ ఆ తర్వాత వచ్చే వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఖచ్చితంగా ఒక రాంగ్ పర్సనే వస్తారు అనమాట. ఆ టైంలో మీకు ఖచ్చితంగా మీ మనసులో మీరే అనుకుని కుళ్ళి కుళ్ళి ఏడుస్తారు నిజంగాను. ఆ టైంలో ఒక పర్సన్ని నేను ఎందుకు వదిలేశాను, నేను ఎందుకు అలా మూర్ఖంగా బిహేవ్ చేశాను, ఇప్పుడు నా లైఫ్ ఇలా అయిపోయింది అని మీలో మీరే ఏడుస్తారు. కాబట్టి ఆ సిచ్యువేషన్ మీకు రాకూడదని నేనైతే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, వీడియో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ ఎలా ఉంది ఏంటి, మీ లైఫ్కి మీ లవ్కి హెల్ప్ అయిందా లేదా అనేది అయితే కామెంట్ చేయండి. అండ్ రెగ్యులర్గా మన ఛానల్ చూస్తున్న వాళ్ళకైతే ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది, చాలా మంచి కంటెంట్ మన ఛానల్లో ఉంటుంది. అండ్ మీ వీడియోస్ ఫర్దర్గా నా వీడియోస్ చూస్తూ ఉండండి. అండ్ లాస్ట్ టైం పెట్టిన వీడియో కూడా చాలామంది I think miss అయినట్లయితే ఖచ్చితంగా చూడండి. అండ్ చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది మన వీడియోస్లో అయితే. అండ్ ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ మెయిల్లో కానీ మీరు ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వచ్చు, నేను రిప్లై చేస్తానండి. అండ్ ఫర్దర్గా మీరు అంటే మీకు సంబంధించి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడాను ఈ ప్రాబ్లమ్కి సొల్యూషన్ ఏంటి అని మీరు అడిగితే నేను అది వీడియో ద్వారా అయినా సరే ఖచ్చితంగా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తానండి. అండ్ కాకపోతే నేను మీ నుండి కోరుకునేది ఒక చిన్న సపోర్ట్ మాత్రమే అనమాట. అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసుకోండి. ఒక్కవేళ మీకు నచ్చితేనే లైక్ అయితే చేయండి, అంతే. నేను అంతకు మించి ఏం కోరుకోను మీ నుంచి కూడాను. And thank you, bye bye, take care, keep smiling.